లో డిగ్రీ చదువుకోన కాలేజీ గేటు ముందు నుంచి కొన్ని వేల మంది విద్యార్థులు చూస్తున్నా డమ్ము వేసుకుని సువర్ధన్యాత్రుకుని వెళ్ళాను తెల్లరపోతున్నాను కాలికి వెళ్తే రే బాడు వచ్చాడు రా అరే బ్యాణిమరా అరే బాధిగ వచ్చాడరా నా చుట్టూ నిలబడి రకరకాల కామెంట్ చేశారు నేను చాలా కాంప్లిమెంట్ గా ఫీల్ అయ్యాను నేను సేవకు నాటికి ఏ కృపావరాలు పొద్దున వాడిని కాదు గట్టి వాక్యం చెప్తాం చెప్తే దేవుడు వెళ్ళిపోయింది సేవకు బైబిల్ ట్రైనింగ్ లేవు పరిచర్య చేయటం దైవజనుల బట్టలు ఒతకటం షూ పాలిష్ చేయటం మందిరాలు తొడవటం కార్పెట్లు ఒతకటం ఇవన్నీ నెంబర్ వన్ వచ్చు వాకింగ్ అంటాం కాదు అంటే మొక్కలు ఎత్తే సోరం అయిపోయేది ఎడుతు రెండు అన్ని బాగా పాటలు పాడటం రాదు డ్రమ్ము కొడతాం తప్ప ఏ వరం లేవు కనీసం అరగంట వాక్యం చెప్పిన నన్ను ఎందుకు పిలిచే సేవకే నాకు వాక్యం చెప్పడం కూడా రావట్లేదు కింద మోకరించి అయ్యా చిన్న ప్రార్థన చేయండి అని అడిగా అడిగితే ఆయన నాకు చాలా నీరసం ఉంది బాబు ఓపిక లేదు నిర్వాహకులు వచ్చి బాబా ఇబ్బంది పడగలేగో అని నా రెక్క పట్టుకుని లాగేశారు ఎన్ని వేల మంది జనం ఎంతమంది చుట్టాలున్నా సంగస్ అందరూ యూజులైజ్ అని ఉండి రే పనికి ఒకసారి దుఃఖం కలిగేది కానీ నిజమే కదా ఒక్కసారి నా అన్నయ్య కన్నా అక్క కన్నా పది మార్కులు ఎక్కువ తెచ్చుకుని ఉంటే ఆ పేరు పోయి ఉండేది నాకు ఏడు వచ్చేది కొద్దిగా ట్రై చేసేవాడిని కుదిరేది కాదు చిన్నప్పుడు చర్చిలో పర్ఫెక్ట్ గా డ్రమ్ము కొడతాం ఆ మాత్రం డౌ అందులో మాత్రం వంకడ సరిపడదు భూమి మీద పెంటి కోష్టలు డ్రమ్ము కొట్టాలండి జపన్ జాతి తర్వాత పేరు వచ్చేసి అంత బేప డ్రమ్ము దండి సువార్థ వెళ్తే ఈ మొక్కేలాగా చర్మం ఊడిపోయి రక్తం వచ్చేసి ఆ తిమ్మిరికి నాకు తెలియట్లే ఎవడో చదా ఈ రక్తం వస్తుందా అని ఎవడో చెప్తే చూసుకున్నా అన్ని గంటలు గా వాయించేవాడిని ఏ రెడ్డి కాలేజీలో డిగ్రీ అదే కాలేజీ గేటు ముందు నుంచి కొన్ని వేల మంది విద్యార్థులు ఇంకా మెరలో డబ్బులు వేసుకొని సువర్ధన్యాత్రుకుని లేను తెల్లారిపోతున్న కాలికి వెళ్తే రే మడు వచ్చాడరా అరే వచ్చాడు రా అరే మాది కూడా వచ్చాడు రా చుట్టూ నిలబడి రకరకాల కామెంట్ చేశారు నేను చాలా కాంప్లిమెంట్గా ఫీల్ అయ్యాను హ్యాపీగా ఫీల్ అయ్యాను ఏందా పెట్టుకోండి పేర్లు భయపడి సిగ్ బయ క్యాంటీన్ కాలే మీద కాలేజ్కి కూర్చున్నాను అనుకుంటారు మేము ఇష్టం అని వాళ్ళే కామెంట్ చేసి అగ్తాలు చేసి ఇచ్చిపోయి వెళ్ళిపోయారు కూడా అలిసిపోతారు నాకేటి నొప్పి జర్జ కూర్చోవడమే ఇప్పుడు నన్ను ఏదో అన్నారు కానీ నిన్నే వేసినప్పుడు ఊరేకించాను నేను నా డ్యూటీ పూర్తి అయిపోయింది డ్యూటీ దిగిపోయినప్పుడు మీ అరుపులే డ్రామా ఇకలారా నిన్నే దిగిపోయింది డ్యూటీ నేను దేవుని స్తోత్రం మళ్ళీ డ్యూటీ ఎక్కినప్పుడు మళ్ళీ సేమ్ డిపార్ట్మెంట్ ఏం భయం ఏమీ లేదు నేను సేవకు ఏ కృపావరాలు పొందిన వాడిని కాదు అని చెప్తే దేవుడు వెళ్ళిపోయిన సేవకి బైబిల్ లేవు పరిచర్య చేయటం దైవజనుల బట్టలు ఒత్తుకటం షూ పాలిష్ చేయటం మందిరాలు తొడవటం కార్పెట్లు నెంబర్ చెప్పటం రాదు శనివారం రాత్రి అంతా సిద్ధపడితే ఇరవై రెఫరెన్స్ ముప్పై రెఫరెన్స్ ప్రసంగం తయారు చేసుకుంటే ఆదివారం పావు గంట రెండు నిమిషాలు మొత్తం అయిపోయింది చాలా ఆవేశంగా ఆసక్తిగా చెప్పేసేవాడిని నేను సిద్ధపడింది అయిపోయింది కనుక ప్రార్థన చేసుకుందాం అని అంటే విశ్వాసం ఇంకాసేపు చెప్పండి బాబు అనేవాళ్ళు నాకు రాదు ఇంకా నాకు వచ్చిందంత అయిపోయింది పనే ఎక్కువసేపు మా ప్రార్థన చేసుకోవాలి అని అరిసి దెబ్బలాడి మోకరిం చేసి ప్రార్థన చేసి అందరం వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఇప్పుడు పదకొండింటి పన్నెండు మోఖరి ఎత్తి సోరం అయిపోయింది ఎడుతుండవాడిని నాకు బాగా పాటలు పాటు రాదు డ్రమ్ము కొడుతుంది తప్ప ఏమే కనీసం అరగంట వాక్యం చెప్పిన ఎందుకు పిలిచేసావకే నాకు వాక్యం చెప్పడం కూడా రావట్లేదు పిచ్చులవే చాలా బాధ అనిపించేది దగ్గరికి వెళ్ళిన సేవకులు ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయంట ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగినాయంట ఆయన ప్రార్థన చేస్తే మృతులు లేచారంట ఆయన చేతులు వేయగానే పరిశుద్ధాత్తో నింపబడుతున్నారంట అని చెప్తే వెంటనే సైకిల్ తిప్పుకొని ఇంటికొచ్చేసి వచ్చేసి ఏడు చేసుకుని ప్రభు అన్న సంగతి ఏంటి ఎందుకు కొరగాను అయిపోయాను నన్ను ఎందుకు పిలిచావు వదిలేయ నన్ను ఏదో ఒక పాస్తికర దగ్గర నమ్మకంగా పరిచయం చేసుకుంటా విశ్వాసం ఉంటా డ్రమ్ము కొట్టుకుంటా నేను సేవ చేయలేను నా వల్ల కాదు నన్ను పనికిరాను దాబీ ఎనిమిదో నెంబర్ కానీ ఎనభై నెంబర్ అనుకునేవాడిని అంతేసేవాడిని అయినా దేవుడు వెళ్ళో నీకు తోడుగా ఉంటాను వెళ్ళో నీకు తోడుగా ఉంటాను ప్రేమించిన తల్లిదండ్రులు ప్రార్థించిన తల్లిదండ్రులు కొన్ని కొన్ని సార్లు ఎంత చిన్న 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 చిన్నవి మీకు చెప్పొచ్చో లేదో మరి తెలియదు స్టీల్ ప్లాంట్కి సేవకొచ్చిన కొత్తలో సెక్టర్ ఫైవ్లో అరుణ్ రాజు గారు చెన్నై నుంచి ఒక దైవజనులు వచ్చారు సెమినార్ పెట్టారు సేవకు వచ్చి కొంతకాలం ముప్పై ఏళ్ళు బలహీనుడు ఐదు వందలు ఆరు వందల షుగర్ ఉండేది ఇప్పుడు ఆయనకి ఒక కిడ్నీ మీద అప్పటికి ఇరవై హెల్మెట్ ఉన్నాడు రెండు కిడ్నీలు పాడైపోతే వాళ్ళ అన్నయ్య గారి కిడ్నీ ఒకటి వేసుకుని అన్నయ్య ఈయన ఇద్దరు జరుగు కిడ్నీతో బతికేస్తారు ఇరవై మట్టి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షుగర్ ఉంటుంది ఇప్పుడు ఇద్దరు పట్టుకొని చేజ్ ఎక్కించాలా నిలబడి మాట్లాడటం మొదలు ఆ బలమైన అభిషేకం నిలబడి అవ్వదు పెద్ద పెద్ద మనుషులు మొదలకి చెట్ల కుప్పకొనిపోయిన అభిషేక నుంచి జగినా దూరం పడేవాళ్ళు అంత ప్రభావంతో పాడబడేవాడు ఒకసారి సిటీలో పెడితే ఇల్ల చాలా శక్తివంతంగా టౌన్షిప్ టౌన్షిప్లో పెట్టారు వెళ్తే ఇల్ల చాలా మంచిగా వాడబడ్డారు అంత కోటమైపోయాక ఇంత గొప్ప దైవజనుడు కదా ఒకసారి అయితే ప్రార్థన చేయించుకుందాం అని మెల్లిగా చేయ మీదకి అప్పటికి మీద పాస్టర్లు ఉన్నారు పెట్టిన మీటింగ్ పెట్టిన పాస్టర్లు అందరూ కూడా నేను తెలుసు పిలిచారు చే ఉంచారు ఏదో ప్రార్థన ఇది ఇచ్చారు ఆయన దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే కింద మోకరించి అయ్యా ప్రార్థన చేయండి అని అడిగా అడిగితే ఆయన నాకు చాలా ఉంది బాబు ఓపిక లేదు ఐ కెనాట్ నాట్ ప్రే నౌ అన్నాడా నేను ఇంకా బ్రతి ఒకసారి ఇట్లానే వెళ్ళిపోతాను వచ్చి బాబా ఇబ్బంది పడగలేక అని నా రెక్క పట్టుకుని లాగేశారు ఏడు నాకే ప్రత్యేక లేదు కనీసం ఒక్క ప్రార్థన లాంటి దైవజనులు చేతులు ఇస్తే దీవించబడ్డ దైవజనులు చాలా ముందర దైవజనుడు కూడా నాకు ఆ భాగ్యం లేదండి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి తిండి తినకుండా ప్రార్థనలు ప్రభు ప్రభు స్పష్టంగా రాత్రి నాతో మాట్లాడి దర్శించి దర్శన తన చేతు రెండు నా మీద పెట్టినట్లు చూపించాను ఆ దర్శనం చూసినప్పుడు నాకు అనిపించింది సరే నేను ఒక దైవజనుడు చేయవేయలేదని బాధపడుతున్నాను నేనైనా చేతి వేసాను కదా ఒక వచ్చింది ఒక ధైర్యం వచ్చింది సర్లే ప్రభా నువ్వే చేతి లేచి నా చాలయ్యా ఇప్పుడు కదా నెంబర్ వన్ పొజిషన్కి వచ్చానని చెప్పట్లేదు నేను ఎప్పుడొక కొరత దుఃఖం దిగులుండేది అలాంటి నన్ను గట్టిగా వంద మంది సంఘం లేని నన్ను దేవుడు కృపలో మెల్లిగా తీసుకెళ్ళటం ప్రారంభించాడు ఈరోజు అయ్యబ్జ విజ్ఞాపనోద్యమం నాతో కలిసి మోకరించే దైవజనులు కనీసం మూడు వేల ఐదు వందల మంది సేవకులు ప్రభు నా చేతిగా అప్పగించాడు ఒక మంచి దైవజనుడు ఎవరు ఎత్తిమిచ్చి చేయబడితే బాగుండు అనే ఆశలో నుంచి ఈ పనికి జీవితం ఈ చేతులు కనీసం ఒక రెండు వేల మంది పాస్టర్స్ ని ఆర్డినేషన్ చేశాను ఈ రోజుకి నేను ఎవరు చేయను నా మీద పడితే బాగుండని స్థితి నేను చేతుల నుంచి అభిషేకించిన సేవకులే కనీసం రెండు వేల మంది అయ్యారు ఎవరైనా నా మీద చేయి పెడితే బాగుండని కోరుకున్న బతుకు కనీసం పదిహేడు వేలు బాప్తీస్ మళ్ళించి నీ చేతులు ఈ పనికి మళ్ళా అని పిలిపించుకున్న స్థితి ఎన్ని దేశాలు ఎన్ని రాష్ట్రాలు ఎన్ని లక్షల జనం నీ వెనుకబడతను నీ ఓటమి నీ వైఫల్యం నీ ఫెయిల్యూర్ అన్ని నిజమై ఉండొచ్చు జనం తిట్టే తిట్లు నిజమై ఉండొచ్చు కానీ వీటన్నిటికంటే నిజం ఇంకొకటి ఉంది చేంజ్ చేంజ్ యూన్ నెంబర్ పొజిషన్ నిన్ను తీసుకెళ్ళి తాను కోరిన స్థానంలో ప్రభు పెట్టగలడా ఎంతమంది గట్టిగా ఆమె నేను చెప్తారు నా బ్రతుకులో నుంచి నా జీవితంలో నుంచి నా ప్రభు లోకానికి కనపడాలి ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకోవాలా ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకోవచ్చా ఇప్పటికే జీవితం చాలా ఖర్చు అయిపోయింది చాలా వేస్ట్ అయిపోయింది వారి కోసం బతికావు భర్త కోసం బతికావు బిడ్డల కోసం బ్రతికావు నీకున్న బాధ్యతల కోసం బ్రతికావు దేవుని కోసం ఎప్పుడు బ్రతుకుతావు నీ మరణం నీకు తెలుసా నీకు తెలుసా నా కుమారుడా నా బిడ్డా నా కొరకు ఏం చేసాద్ చచ్చికి వెళ్ళని ప్రభుత్వ దశంబాక విచ్చని ప్రభు అని చెప్తావా ఇంతేనా నీ సాక్ష్యం నా కొరకు ఏం చేసావు కొడుక అంటే నీ దగ్గర సాక్ష్యం ఏదో నాన్న నాలంటోటి దగ్గర ఏదో ఆంతర్ చెప్పేసి నువ్వు చామణిపోవచ్చు క్రీస్తు న్యాయపీఠం ముందు ఏది పడితే అది చల్లదు చల్లదు హృదయ రహస్యములో బయలుపడు ఆ భయంకరమైన దినమున వాని వాని క్రియలకు తగిన చేతం ప్రభుత్వాడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలగబోతుంది భర్త దగ్గర భార్య దగ్గర బిడ్డల దగ్గర ఇరుగు పొరుగు దగ్గర సంఘ కాపురి దగ్గర నువ్వు బాగా మేనేజ్ చేయగలుగుతున్నావేమో కానీ ఇదే మేనేజ్మెంట్ ఎప్పటికీ నీకు అక్కడికి వస్తుంది నిన్ను గెలిపిస్తుంది అని మాత్రం అనుకోకు ఒక ఏమి చల్లని రోజు వస్తుంది ఏ రాజు తన సేన బలముచేత తప్పించుకుని అడుగు ఒకరితో దేవుడికని వాక్యాలు ఉంది యూ కెన్ నాట్ సింప్లీ జీసస్ క్రైస్ట్ యూ మస్ట్ గివ్ యువర్ అకౌంట్

ఈ రోజున దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతున్న సంగతిని నువ్వు సీరియస్ గా తీసుకోవాలి రోషం కలిగి స్వరమిత ఆన్సర్ చెప్పండి జ్యేష్ఠత్వ భ్రస్తత్వ జ్యేష్టత్వం ఏంటి పదవి కాదు పెద్ద రకం కాదు మొదటి స్థానం అనే హడావడి కాదు క్రీస్తును లోకానికి చూపించగలిగిన ఒక భాగ్యం చేష్టత్వం అంటే దానికోసం ప్రయాసపడవా దానికోసం ప్రయత్నం చేయవా దానికోసం కృషి చేయవా